BDD news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం కొల్చారం మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని శనివారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించి రోగులతో మాట్లాడారు. మెడికల్ రూమ్లు పరిశీలించి సిబ్బంది మందుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ రానున్న డెబ్బై రెండు గంటల్లో భారీ వర్షం ఉన్న కారణంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, జిల్లాలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ప్రజలు అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉంచాలని అన్నారు. మందుల కొరత లేకుండా చూడాలన్నారు. అంటూ వ్యాధులు రాకుండా చర్య తీసుకోవాలి, వైరల్ ఫీవర్, డెంగ్యూ, మలేరియా రాకుండా ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో ఇప్పుడు రానున్న సెవెంటీ టూ అవర్స్లో, సో డెబ్బై రెండు గంటలల్లో మనకి చాలా భారీ వర్షాలు పడే ఛాన్సెస్ ఉన్నాయి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా. సో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు ఈరోజు మెడికల్ ఆఫీసర్స్తోని మళ్ళీ ఎంపీడీఓస్తోని కూడా ఒక టెలికాన్ఫరెన్స్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. సో అందరినీ అప్రమత్తంగా ఉండడానికి, సో భారీ వర్షాలు పడే ఛాన్సెస్ ఉన్నాయి, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనకి సీజనల్ వ్యాధులు, సో ఇది మనం ఇప్పుడు ఆల్మోస్ట్ ఆగస్టు ఎండింగ్కి వచ్చినాం. సెప్టెంబర్ ఒకటి కూడా మనకి సీజనల్ వ్యాధులు ఎక్కువ వ్యాప్తి చెందే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సెప్టెంబర్ మంత్ కూడా మనం ఆగస్టులో ఎట్లయితే అలర్ట్గా ఉన్నామో సెప్టెంబర్లో కూడా ఉండాల్సిన అవసరం ఉంది.
హాస్టల్ అవసరం లేదు సార్. నేను మీకు వెళ్ళినాక చెప్తాను. టెస్టింగ్ అయిపోయినాక.
సో ప్రజలందరికీ కూడా మీడియా ముఖంగా విజ్ఞప్తి ఏంటి అనేసి అంటే, సో ఈ సీజనల్ వ్యాధులు మనకు రాకుండా ఉండాలంటే ఎస్పెషల్లీ నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిది, ప్రభుత్వంది ఒకటే కాదు ప్రతి ఇంటిది కూడా బాధ్యత ఉంటుంది. డెంగ్యూ కానివ్వండి, మలేరియా కానివ్వండి వస్తే మీరు ప్రైవేట్ వాళ్ళ హాస్పిటల్స్కి పోవాల్సిన అవసరం లేదు. మీ దగ్గరున్న పిహెచ్సి అని మీరు కన్సల్ట్ చేసినట్టయితే అక్కడ వాళ్ళు టెస్టింగ్ చేసి ఇమీడియట్గా కూడా మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అక్కడ కూడా వాళ్ళని ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మన దగ్గర పాసిబుల్ కాలేదంటే కూడా హయ్యర్ హాస్పిటల్స్కి కూడా రిఫర్ చేయడం జరుగుతుంది. గాంధీ కానివ్వండి, వేరే హయ్యర్ హాస్పిటల్స్ కూడా రిఫర్ చేయడం జరుగుతుంది.
రెండో సార్, డాక్టర్ డాక్టర్ హరీష G Raji Rajitha pharmacist కూడా ఇక్కడ లేరు సార్.
బట్ చాలామంది ఏంటంటే ప్రైవేట్ వాళ్ళని నమ్మేసి అక్కడనే వెళ్తూ ఉన్నారు.
మీరు పర్మిషన్ తీసుకున్నారా లేదా?
సో వెళ్ళినా పర్వాలేదు కానీ బట్ మాకు ఇంటిమేషన్, ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఇంటిమేషన్ ఇవ్వాలని చెప్పినాం.
అవును సార్, అవును సార్.
సో ప్రజలు కూడా ఎవరికైనా డెంగ్యూ కానివ్వండి, వేరే ఏదైనా మలేరియా కానివ్వండి వస్తే అక్కడ కన్సర్న్డ్ పిహెచ్సి మెడికల్ ఆఫీసర్స్కి కూడా ఇన్ఫామ్ చేయండి.
తీసుకోలేదా? ఓకే.
సో that మేము కూడా ఫాలో అప్ చేస్తాం. ఆ ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇస్తున్నారా లేదా అవన్నీ కూడా చూడడానికి కూడా కొన్ని టీమ్స్ కూడా వేయడం జరిగింది. మేము కూడా వాళ్ళతో మానిటర్ చేసి వాళ్ళ హెల్త్ డిటోరియేట్ కాకుండా వాళ్ళు పూర్తి ఆరోగ్యంగా బయటకు వచ్చే విధంగా ప్రభుత్వం తరఫు నుంచి కూడా మానిటరింగ్ అనేది ఉంటుంది. సో అట్లా ఎవరికన్నా వ్యాధి వచ్చినట్టు ఏ హాస్పిటల్ అయినా నిర్ధారించినా కానీ ఇమీడియట్గా సమాచారం మాకు అందించవలసిందే కూడా చేస్తూ ఉంచుకోండి. నీళ్ళు ఎక్కడ నిల్వ లేకుండా ఉంచుకోండి. సో నీళ్ళు ఎక్కడ నిల్వ లేకుండా ఉంచుకున్నట్టయితే మనకి దోమల వ్యాప్తి అనేది ఉండదు. మలేరియా, డెంగ్యూ అలాంటి ప్రాణాంతకమైన వ్యాధులు కూడా మనకి రాకుండా ఉంటాయి. సో అది ఒకటి చూసుకోవాలి. అదేవిధంగా వ్యక్తిగత పరిశుభ్రత అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎస్పెషల్లీ హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్. అన్నం తినే ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవడము, సో మన పరిసరాలంతా పరిశుభ్రంగా పడు ఉంచుకోవడము, చెత్త చెదరం అంతా అక్కడిక్కడ ఉండకుండా వేసుకున్నట్టయితే కంపల్సరీగా మనకి డయేరియా కానివ్వండి, టైఫాయిడ్ కానివ్వండి, ఇతర వ్యాధులన్నీ కూడా రాకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో వ్యక్తిగత శుభ్రత పాటిస్తూ పరిసరాలను శుభ్రంగా ఉంచుతూ నీళ్ళు నిల్వ ఎక్కడ లేకుండా చూసుకునే విధంగా ప్రజలందరూ కూడా ఉండాల్సిన అవసరం ఉంది.